ఫ్రెండ్స్, బీరకాయ కూర ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి అండ్ రైస్, పుల్కా, రోటీస్ ప్రతి ఒక్క దాంట్లోకి సూపర్ కాంబినేషన్తో వండాను నేనైతే. బ్యాచిలర్కి అయితే మంచిగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. సింపుల్ ప్రాసెస్లో చెప్పేస్తున్నాను. మీ కొలీగ్స్కు బ్యాచిలర్కి అయితే ఖచ్చితంగా ఉపయోగపడుతుంది వీడియో. ఖచ్చితంగా లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఫస్ట్ అయితే గ్యాస్ ఆన్ చేయాలి ఫ్రెండ్స్. తర్వాత మందపాటి గిన్నె అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. గిన్నె కాలినాక 2 పావుల నూనె అయితే పోసుకున్నాను. నేనైతే మొన్న చిలకల అదే మేము కరువు పని పోయిన కాడ దొరికినాయని చెప్పాను ఫ్రెండ్స్. లూటి పోయిందని చెప్పాను కదా బీరకాయల తోట, అందులోకి నాకైతే అరకిలన్నీ దొరికినాయండి. అందరికీ మేము పోయిన వాళ్ళందరికీ దొరికినాయండి, తీసుకొచ్చినాను. అదే ఈ రోజు అయితే ప్రిపరేషన్ ఈరోజు చూపిస్తామని మీకైతే వీడియోలో అయితే పెడుతున్నాను. 2 పావుల నూనె అయితే పోసిన ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలు ఏముంటాయి, బీరకాయలు, ఉల్లిగడ్డలు. నేను పచ్చిమిరపకాయలు వేయలేదు ఫ్రెండ్స్, లేవండి ఇంట్లో. కరివేపాకు వేసిన అంతే. ఉల్లిగడ్డలు అదే నూనె బాగా గలినాక ఉల్లిగడ్డలు ఎర్ర గోలాలి ఫ్రెండ్స్. గోలినాక కరివేపాకు వేసుకోవడమే. కానీ రైతన్న ఆ రోజు వాళ్ళకు ఫుల్ ఏది 4 ఎకరాల తోట అండి, మొత్తం లూటు పోయింది. అందులో చాలానే ఉన్నాయి అన్ని ఎడ్లను బర్రెలను గొర్రెలను మేపుతుర్రండి. అందుకే ఇక అందరు చాలామంది తీసుకుపోతుర్రని మేము కూడా తీసుకొచ్చినాం. మనిషి అరకిలన్నీ దొరికినాయండి. ఇక నేను అందరు కర్రీ వండేస్తున్నారు. నేనైతే ఈరోజు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ప్రిపేర్ చేసేటప్పుడు మీకు చూపిద్దామని వీడియో అయితే తీస్తున్నానండి. కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ అయితే మీకైతే మీ దగ్గరికి వస్తాయి. ఓకేనా? వంట చేస్తూ మీతో అయితే కొన్ని ముచ్చట్లు షేర్ చేసుకుంటా అండి. కరివేపాకు అయితే ఫ్రెష్గా మంచిగా 2 సార్లు కడిగి వేసినాను ఫ్రెండ్స్. పసుపు వేసినాను, బాగా గాలింది. తర్వాత అల్లం వేసినాను. మంచిగా కలబెట్టుకోవాలా. మంచిగా ఎర్రగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచేసుకోవాలి. ఉంచేసినాక మనం కోసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదైతే బ్యాచిలర్కి బాగా ఉపయోగపడుతుంది. షార్ట్కట్లో చెప్తున్నాను, ఫుల్ లెంత్ లేకుండా 5 నిమిషాలు 4:52 నిమిషాల వీడియోతో కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను వీడియో అయితే. చూసేయండి ఫ్రెండ్స్, చాలా సింపుల్గా చెప్తున్నా. నాకైతే షార్ట్ వీడియోకి చాలా చాలా వ్యూస్ వస్తున్నాయి, ఫుల్ వీడియోకి వస్తలేవండి. చూసేయండి ఫ్రెండ్స్. చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఆదరించండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ అయితే ముందు ముందు తీస్తాను friends. Agriculture videos, cooking videos and stitching videos ఖచ్చితంగా ఇస్తానండి. ఓకేనా? మంచిగా కలబెట్టుకోండి ఫ్రెండ్స్. కలబెట్టినాక కాసేపు మూత పెట్టినాక మగ్గిపోతుందండి. మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటేనే మగ్గుతుందండి మంచిగా. ఆ నీళ్ళన్నీ ఉట్టిపోవాలి, మంచిగా పైకి నీళ్ళు వస్తాయి. బీరకాయ అనంగా సోరకాయ అనంగా నీళ్ళు ఊరుతాయి కదా ఫ్రెండ్స్. నీళ్ళంతా మొత్తం ఇమిడిపోవాలండి. పసరు వాసన అంతా పోయేదాకా వేపుకోండి, బాగుంటుంది. ఇదైతే నీరుగాయ పత్తెం వస్తువు అంటారు కదా, పత్తెం వస్తువు అండి. బీరకాయ తినాలి ఫ్రెండ్స్, మంచిది ఆరోగ్యానికి కూడా, సలవ చేస్తుంది ఒళ్ళు. మంచిగా వేపుకున్నాను, కొంచెమే అయింది. ఎంత వస్తుంది ఫ్రెండ్స్, అరకిలో అయినా కూడా కొంచెమే అయింది. ఉప్పు అయితే వేస్తున్నా, ఉప్పులో నుంచి నీరు కూడా వస్తుంది. అది మొత్తం విడదాకా మళ్ళీ పెట్టుకున్నాక కారం వేసుకోవడమే మనం.
చూడండి మంచి మళ్ళీ ఒకసారి కలబెట్టి మూత పెట్టేసుకోండి ఫ్రెండ్స్. మగ్గిపోతుంది మంచిగా, 10 నిమిషాల్లోపు మగ్గిపోతుంది. మంట అయితే మీడియం పెట్టుకోండి, మాడిపోకండి ఫ్రెండ్స్. మాడిపోయిందనుకో టేస్ట్ మారిపోతుంది, కర్రీ అయితే చిత్తగా అయిపోద్ది. మంచిగా చూసుకోండి, అలా పెట్టుకోండి. మంచిగా మూత పెట్టేసుకున్నాను నేనైతే. మూత పెట్టేసుకున్నాక 10 నిమిషాలు అయితే అలా పెట్టేసుకొని మంట మీడియం పెట్టేసుకొని మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు మాడకుండా. ఓకేనా? నీళ్ళు అయితే మంచిగా ఇముడుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. ఆ నీళ్ళంతా ఇమిడిపోవాలా, అలా ఇమిడిపోయినాకనే మనం కారం వేసుకోవాలి. ఓకేనా అండి? కొంచెం ఇమిడిపోయేటట్టు కొంచెం పెట్టుకుందాం. నేనైతే స్పూన్నర కారం అయితే వేసినాను. పడుతుందండి కారం, మంచిగానే పడుతుంది. మేము మంచిగానే తింటామండి కారం. ఇంకా ఉప్పు కారం తింటేనే మాకు కాలేజీలు శాతం అవుతుందండి. మీరు నూనె ఎక్కువ పోసుకుంటారు కొందరు సిస్టర్స్ అడిగిరండి. మేము పోయేది ఎండల పని, మేము ఎంత నూనె తిన్నా మాకేం కాదు ఫ్రెండ్స్. ఓకేనా? మీరు ఏమనుకోకండి నేను మాట్లాడుతున్నాను, ఎందుకంటే మేము నూనె ఎక్కువనే యూజ్ చేస్తామండి. పోయేది ఎండ పని మించి మా రక్తమే చెమట రూపంలో బయటకు వస్తుంది కదా, ఎండ పనికే పోతాం కదా. వ్యవసాయం చేసుకునే వాళ్ళు అందరండి, నేను ఒకదాని కాదు. లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మసాలా వేసేసినాను ఫ్రెండ్స్. కాసేపు అయినాక నూనె పైకి తేలినాక దించేయడమే. మనకు వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది చూడండి కర్రీ అయితే బాగున్నది. నేనైతే మంచిగానే చేస్తాను ఫ్రెండ్స్, వంటలు అయితే బాగా చేస్తాను, భయపడని అవసరం లేదు. ట్రై చేయండి, ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్లో నాకు చెప్పండి. ఓకేనా? నా వీడియో ఎంతవరకు అందిందో నేను తెలుసుకోవాలనుకుంటున్నా ఈ వీడియోలో. మీరు ఎవరెవరు చూసినా మీ ఊరు పేరు అయితే వీడియోలో పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే నా వీడియో అంతవరకు పోయిందని సంతోషపడతా, అంతే, ఏం లేదండి. చూడండి బాగా వచ్చేసింది, నూనె కూడా పైకి తేలింది. మన కూర అయితే కంప్లీట్. నేనైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను, సరేనా? గ్యాస్ అయితే ఆఫ్ చేసినాను. ఓకేనా అండి? కర్రీ అయితే సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్.